అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం తాడిపత్రిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు Perfect Educational and Development Society వారి ఆధ్వర్యంలో హెల్మెట్ ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ ర్యాలీలో training DSP Hemanth Kumar, RTO, RTC bus depot manager, police ప్రజలతో రోడ్డు భద్రతా ప్రమాదాల గురించి స్పీచ్ ఇచ్చి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి అని, మత్తు పదార్థాలు తీసుకుని వాహన డ్రైవింగ్ చేయరాదని, ప్రతి ఒక్కరి దగ్గర లైసెన్స్ ఉండాలని అందరూ కలిసి ప్రమాణం చేసి బైక్ హెల్మెట్ ర్యాలీ నిర్వహించారు.
అందరూ చేతులు ముందు పెట్టుకొని నేను చెప్పిన 5 నిమిషాలు హెల్మెట్ లేని ప్రయాణం చేయనని, రహదారి నాగరికతకు చిహ్నమని, ప్రయాణానికి ప్రగతికి సంకేతమని, సాంకేతిక యుగంలో హెల్మెట్ ధరించని మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేయనని, ప్రాణం ఎంతో విలువైనది కాబట్టి హెల్మెట్ సీట్ బెల్ట్ లేకుండా మితిమీరిన వేగంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో వాహనాలు నడపడం ప్రమాదమని, దిద్దుకోలేని తప్పని, తప్పు చేసిన వారం అవుతామని గ్రహిస్తున్నాను. తగిన వయస్సు లేకుండా, లైసెన్స్ లేకుండా సెల్ ఫోన్లో మాట్లాడుతూ, మత్తు పదార్థాలు సేవించి వాహనాలను నడపడం జీవితాన్ని నాశనం చేస్తుందని ప్రచారం చేస్తున్నాను. రహదారులు నీరు ఇచ్చే చెట్లతో మెరిసిపోవాలి తప్ప రక్తపు మరకలతో తడిసిపోకూడదని, విజ్ఞతతో వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
కార్యక్రమానికి మన డిఎస్పీ గారు, మరి అదేవిధంగా గారు, ముఖ్యంగా వాహన డీలర్ గారు, మరి అదే వారు మరియు ఆర్టీసీ సిబ్బందికి అందరూ కూడా thanks చెప్తున్నాం. కాబట్టి దయచేసి స్లోగానే వెళ్ళాల్సింది. Thank you.